మిత్రులారా, భారతదేశం అన్ని అంతర్జాతీయ సూచికలలోనూ ప్రమాణాలలోనూ పడిపోతున్నది, దిగజారుతున్నది అని విమర్శించే వాళ్లకు ఒక వార్త. భారతదేశం ఒక సూచికలో పై పైకి ఎగుస్తున్నది. అదేమంటే దేశంలో సాగుతున్న విద్వేష ప్రసంగాల సూచి, దేశంలో వ్యాపిస్తున్న విద్వేషపు సూచి. అమెరికాలోని వాషింగ్టన్లో Center for the Study of Organized Hate, సంఘటిత విద్వేష ప్రచారాన్ని అధ్యయనం చేయడానికి ఒక కేంద్రం ఉంది. ఆ కేంద్రం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల మీద పరిశోధనలు జరుపుతుంది. దాంట్లో ప్రత్యేకంగా ఒక విభాగంగా ఇండియా హేట్ ల్యాబ్ అని ఒక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఇండియా హేట్ ల్యాబ్ 2023లో భారతదేశంలో విద్వేష ప్రచారం, hate speech, విద్వేష ప్రసంగాలు ఎంత సాగాయి అని ఒక నివేదిక విడుదల చేసింది. 2024 తాజా నివేదిక 2023లో 668 ఘటనలు జరగగా, విద్వేష ప్రసంగాల ఘటనలు జరగగా 2024లో అవి 1165కు పెరిగాయి, దాదాపు రెట్టింపు అయ్యాయి, 74.4% పెరుగుదల అని ప్రకటించింది. ఇది దాదాపు 110 పేజీల నివేదిక. దానికి 279 ఫుట్ నోట్స్ ఉన్నాయి. అంటే ప్రతి ఒక్క వాక్యము వాళ్ళు ఏదో ఒక ఆధారంతో ఖచ్చితమైన సాక్ష్యాధారాలతో ఇచ్చారు. నిజానికి వాళ్ళు hate speech, విద్వేష ప్రసంగం అనేది ఒకటి, డేంజరస్ స్పీచ్ అంటే ఆయుధాలు పట్టుకోండి, చంపండి అని చెప్పి ఉట్టిగా విద్వేషం ప్రచారం చేసేవి ఒకటి, అవతలి వాళ్ళ పట్ల అసహనం, అవతలి వాళ్ళ పట్ల చిన్నచూపు ప్రకటించే ఉపన్యాసాలు ఒకటి, డేంజరస్ స్పీచ్ అని దాన్ని మరింత పెంచి అంటే ఆయుధాలు చేపట్టండి, వాళ్ళ ఇళ్ళు కూలగొట్టండి, వాళ్ళని చంపండి అని హింసకు ప్రేరేపించేవి డేంజరస్ స్పీచ్. ఈ డేంజరస్ స్పీచ్ కూడా క్రమక్రమంగా పెరుగుతూ ఉన్నది అని ఈ నివేదిక చెప్పింది. ఈ నివేదిక ఎక్కడ జరుగుతున్నాయి ఇవి అని కూడా వివరించింది. బహిరంగ సమావేశాలలో, బహిరంగ సభలలో, మత ఊరేగింపులలో, నిరసన ప్రదర్శనలలో, ధర్నాలలో, సాంస్కృతిక జాతీయవాద సభలు అని చెప్పబడే వాటిలో ఇవి జరుగుతూ ఉన్నాయి. 2024లో ఇంతగా ఇవి పెరగడానికి లోక్సభకు సాధారణ ఎన్నికలు జరగడం, మహారాష్ట్ర, జార్ఖండ్లలో ఎన్నికలు జరగడం, శాసనసభ ఎన్నికలు జరగడం, వీటితో పాటు బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న అత్యాచారాలు అనే ఒక అంశం మీద ఆధారపడిన విద్వేష ప్రసంగాలు, ఇవి వీళ్ళు 110 పేజీలలో ప్రతి చోట ఏది ఎక్కడ జరిగింది, ఎవరు మాట్లాడారు, ఏం మాట్లాడారు, పత్రికా వార్తలు, socialmedia వార్తలు, అనేక సాక్ష్యాధారాలతో ఇది ప్రకటించారు. వీటిలో ఏం జరుగుతుంది అని కూడా వాళ్ళు వివరాలు ఇచ్చారు. హిందూ ఇండియా, భారతదేశం హిందువులది మాత్రమే, ముస్లింలు క్రైస్తవులు బయటి వాళ్ళు, వాళ్ళు హిందువులకు ప్రమాదకరమైన వాళ్ళు, వాళ్ళు భారతదేశంలో జొరబడిన వాళ్ళు, బహిరాగతులు లాంటి అనేక మాటలు వాడుతుంటారు. వాళ్ళు పరాన్న బుక్కులు, వాళ్ళు దొంగలు, వాళ్ళు భారతదేశ వనరులను అక్రమంగా దోచుకుంటున్నారు లాంటి మాటలు వాడతారు. వీళ్ళు ప్రతి ఒక్క అంశానికి ఇది ఎట్లా అబద్ధమో కూడా ఈ అబద్ధాల ప్రచారం ద్వారా విద్వేషాన్ని సాగిస్తుంటారు అని వివరించారు. ఈ విద్వేష ప్రసంగాలు చేసిన వాళ్ళలో అత్యధికులు రాజకీయ నాయకులు, ప్రజల అభిప్రాయాలను మార్చగల వాళ్ళు, ప్రజల అభిప్రాయాల మీద ప్రభావం వేయగల వాళ్ళు అని వాళ్ళు జాబితా కూడా ఇచ్చారు. ప్రధానమంత్రి narendra modi, హోంమంత్రి amit shah, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath, అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ, తెలంగాణ భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు టి raja singh, మహారాష్ట్ర భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు అక్కడి మత్స్యశాఖ మంత్రి నితీష్ రాణే ఈ ద్వేష ప్రసంగాలలో అగ్రభాగాన ఉన్నారు అని కూడా వాళ్ళ నివేదికలో వివరించారు. 1165 విద్వేష ప్రసంగాల ఘటనలు జరిగితే వాట్లలో 995 వీడియోలు socialmedia లో మాత్రమే వచ్చాయి. socialmedia అనేది ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, వాట్సాప్ కానీ, యూట్యూబ్ కానీ, టెలిగ్రామ్ కానీ, ఇదివరకు ట్విట్టర్ అని పిలువబడిన ఇప్పుడు ఎక్స్ అని పిలువబడే socialmedia ప్లాట్ఫామ్స్ ఈ విద్వేష ప్రసంగాలకు ప్రధాన ఆధారాలుగా ఉన్నాయి. 1165 విద్వేష ప్రసంగాలలో 495 ఫేస్బుక్ మీదనే వచ్చాయి. 211 వీడియోలు యూట్యూబ్ మీద ఎక్స్క్లూజివ్గా ప్రత్యేకంగా తయారు చేయబడ్డాయి. వీటిలో 266 విద్వేష ప్రసంగాలను భారతీయ జనతా పార్టీ నాయకులే చేశారు అని వాళ్ళు చాలా వివరాలు ఇచ్చారు. వీటిలో కొన్ని లెక్కల్లోకి పోతే మనం గత సంవత్సరం 668 ఘటనలు ఉండగా ఈ సంవత్సరం వైపు 1165 ఘటనలు అయ్యాయి. వీటిలో 98.5% విద్వేష ప్రసంగాలు ముస్లింల మీద ఎక్కుపెట్టబడ్డాయి. 1050 ముస్లింలకు వ్యతిరేకంగా, 97 క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్నాయి. వీటిలో 79.9% అంటే దాదాపు 80% విద్వేష ప్రసంగాలు భారతీయ జనతా పార్టీ కానీ, ఎన్డీఏ కూటమి పక్షాలు కానీ నాయకత్వం వహిస్తున్న, ప్రభుత్వం నడుపుతున్న రాష్ట్రాలలోనే జరిగాయి.
20% మాత్రమే ఇతర రాష్ట్రాలలో జరిగాయి. ఈ విద్వేష ప్రసంగాలలో మొదటి స్థానంలో ఉన్నది 242 ప్రసంగాలతో ఉత్తరప్రదేశ్, రెండో స్థానంలో ఉన్నది 210 ప్రసంగాలతో మహారాష్ట్ర, మూడో స్థానంలో ఉన్నది 98 ప్రసంగాలతో మధ్యప్రదేశ్. ఈ 1165 వేరువేరు ఘటనలలో 29.2% అంటే దాదాపు 30% భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, రాజ్యాంగబద్ధంగా నడుచుకోవలసిన పార్టీ, ప్రజలందరినీ సమానంగా చూడవలసిన పార్టీ, ఆ పార్టీ నిర్వహించిన సభలలో, సమావేశాలలో, ప్రదర్శనలలో మాత్రమే జరిగాయి. మొత్తంగా 1165 ద్వేష ప్రసంగాలలో 452 భారతీయ జనతా పార్టీ నాయకులు ఇచ్చినవే. 2023లోకి గత సంవత్సరంలోకి వెళ్తే భారతీయ జనతా పార్టీ నాయకులు ఇచ్చినవి 100 ఉపన్యాసాలు ఉండేవి. 100 నుంచి 452కు ఇప్పుడు ఎదిగారు. వీళ్ళు love jihad, land jihad, population jihad, vote jihad అని ఎన్ని రకాల తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో కూడా ఈ నివేదిక చాలా వివరంగా, విస్తారంగా చెప్పింది. ఇక్కడి నుంచి డేంజరస్ స్పీచ్లోకి, hate speech దానికదే ప్రమాదకరమైందంటే ఇంకా డేంజరస్ స్పీచ్, ప్రమాదకర ఉపన్యాసం, ప్రమాదకర ప్రసంగం అనేది మరొకటి కూడా వాళ్ళు చెప్పారు. దాంట్లో అవతలి వ్యక్తుల ఎవరినైతే లక్ష్యంగా పెట్టుకున్నారో వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకోండి, ఆస్తులను ధ్వంసం చేయండి, ఆస్తులను కబ్జా చేయండి, కూలగొట్టండి, వాళ్ళ మీద హింస చేయండి, చంపండి అని చెప్పే ప్రసంగాలు 23.5% అంటే డేంజరస్ స్పీచ్ క్రమక్రమంగా పెరుగుతూ ఉన్నది. ఈ నివేదిక 15 వేరువేరు అధ్యాయాలలో ప్రతి అంశాన్ని చాలా కూలంకషంగా చర్చించారు. ఏ మెథడాలజీ ప్రకారం ఈ పని చేశారు, hate speech ట్రెండ్స్ 2024లో ఎట్లా ఉన్నాయి, క్రైస్తవ వ్యతిరేక hate speech ఎట్లా ఉంది, ఎన్నికల సమయంలో hate speech ఎట్లా ఉంది, రోహింగ్యాలకు, బంగ్లాదేశీ చొరబాటుదారులకు అని చెప్పబడే వాళ్లకు వ్యతిరేకంగా ఎటువంటి అబద్ధాలు ప్రచారం అవుతున్నాయి, హిందూ మత ధార్మిక నాయకులు ఎటువంటి విద్వేష ప్రసంగాలు చేస్తున్నారు, ఆయుధాలు చేపట్టండి అనే ప్రమాదకర ఉపన్యాసాలు, ప్రసంగాలు ఎక్కడ జరుగుతున్నాయి, మైనారిటీలను ఆర్థికంగా దూరం పెట్టండి, వాళ్ళ ఆర్థిక వనరులను దెబ్బకొట్టండి, వాళ్ళ దగ్గర వస్తువులు కొనకండి, వాళ్ళ దుకాణాలకు వెళ్ళకండి అనే ప్రచారం ఎట్లా సాగుతుంది, మైనారిటీల ప్రార్థనా స్థలాలను కూలగొట్టాలనే ప్రచారం ఎట్లా జరుగుతుంది, ఈ విద్వేష ప్రసంగాలకు రాజకీయ రంగులు ఎట్లా పులుముతున్నారు. ఇటువంటి సందర్భంలో న్యాయ వ్యవస్థ, అధికారిక వ్యవస్థ, శాసన వ్యవస్థ ఏం చేస్తూ ఉన్నాయి, socialmedia ప్లాట్ఫామ్ల మీద ఈ విద్వేష ప్రసంగం ఎట్లా సాగుతుంది, ఇటువంటి అనేక వివరాలు ఈ నివేదికలో ఉన్నాయి. చిట్ట చివరిగా ఈ నివేదిక తన ముగింపులో ఇటువంటి విద్వేష ప్రసంగాలు ఎన్నికల సమయంలో ఎక్కువ జరిగాయి. ఎన్నికలలో ఒక మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అని ఉంటుంది. ఆ ప్రవర్తనా నియమావళికి ఈ ఉపన్యాసాలన్నీ వ్యతిరేకమైనవే. అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు వీటి మీద ఫిర్యాదులు చేస్తే ఆ ఫిర్యాదుల మీద చర్యలు తీసుకోలేదు. ఈ ఫిర్యాదులు ఎలక్షన్ కమిషన్ ముందుకు మాత్రమే కాకుండా సుప్రీం కూడా వచ్చి ఎలక్షన్ కమిషన్ను చర్య తీసుకోమని ఆదేశించండి అని అడిగితే సుప్రీంకోర్టు కూడా ఆ విషయంలో జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది. అందువల్ల ఈ విద్వేష ప్రసంగాల ధార కొనసాగుతున్నది. ఇది దేశంలో కేవలం ఎవరికి వ్యతిరేకంగా ఈ విద్వేషం రెచ్చగొట్టబడుతున్నదో వాళ్లకు మాత్రమే కాదు, దేశపు ప్రజాస్వామిక స్వభావానికి, దేశపు బహుళత్వానికి, సామాజిక ఐక్యతకు, సామాజిక సామరస్యానికి ఇది భంగకరం అని ఈ నివేదిక ముగించింది. ఈ నివేదిక వెలువడి కొన్ని రోజులు గడిచింది, కానీ దేశంలో ఈ నివేదిక మీద చర్చ కూడా జరగడం లేదంటే దేశం ఎటుపోతున్నదో ఆలోచించాలి.